చేప కొయ్యగా ఎల్లమ్మ పుట్టింది. ఈ పెట్టెలోనే ఉన్న చేప ముక్కలు. ఎల్లమ్మ జాతర మహోత్సవం లాస్ట్ ఎండ్ పాయింట్ వస్తే అస్సలు మిస్ అవ్వద్దండి. ఎల్లమ్మ తల్లి జననం ఎలా జరిగిందో లాస్ట్లో వివరించాను. ఎల్లమ్మ తల్లి జాతర తిరువీధుల్లో ఊరు ఖాళీ లేకుండా జనసంద్రం ఫుల్ ఉంటారండి. పొట్టుదాయి కాదమ్మ గట్టిదాయమ్మో సాంగ్ అండి. కాపీరైట్ వస్తుందని మ్యూట్లో పెట్టాను. జాతర మహోత్సవంలో భాగంగా ప్రోగ్రాం పెట్టారు. రికార్డింగ్ డ్యాన్స్ సూపర్ ఉంది.
ఇతను ఆ పర్ఫార్మర్ రెలా రెలాలు వస్తాడు. ఈ పెట్టెలోనే చేప ముక్కలు, దేవతగా మారిన చేప ముక్కలు ఆ పెట్టెలోనే ఉన్నాయండి. అలంకరణ లేని సమయంలో మేము ఫ్రీ టైంలో గుడికి వచ్చాం. ఇది జాతర సమయంలో ఎల్లమ్మ పుట్ట.
మా పెద్దలు, మా పూర్వీకులు నాకు చిన్నప్పుడు చెప్పిందంతా వివరంగా నేను మీకు చెప్పడానికి ప్రయత్నిస్తానండి. అన్నీ పేపర్ మీద రాసి పెట్టుకున్నాను. ప్రతి ఒక్క పాయింట్ మీకు చెప్పడానికి ప్రయత్నిస్తాను. సూపర్ ఉంటుంది. ఇది ఎల్లమ్మ తల్లి అనేది ఇక్కడ పుట్టడం అనేది. కొమరవెల్లి ఎల్లమ్మ తల్లి నెయ్యిల కులంలో ఎలా పుట్టారంటే, మా పెద్దలు, మా తాతగారు స్వర్గీయ శ్రీ పూజారి లక్ష్మీనారాయణ గారు నాకు ఈ విధముగా చెప్పారు. అది ఏమిటనగా, పూర్వకాలం కడుపు నిండా పట్టెడు అన్నం తినడానికి ఇబ్బంది పడుతున్న రోజులవి. మా కులవృత్తి ఏమనగా చేపల వేట, వ్యవసాయం, నెయ్యిలు అనగా మరమరాలు, నెయ్యి ముద్దలు తయారు చేసి వరి ధాన్యం సమయం వరి ధాన్యం పండే సమయంలో కళ్ళం లేదా పొలానికి వెళ్ళి ఈ నెయ్యి ముద్దలు ధాన్యంకి లేదా డబ్బులకి మార్చుకొని వ్యాపారం చేసుకొని జీవనం గడిపేవాళ్ళు. ఒకానొక రోజు వాళ్ళంతా కలిసి చేపల వేటకు చేపల వేటకు వెళ్ళారు. ఉదయం వెళ్ళగా సాయంత్రం ఇంటికి వచ్చే ముందు వరకు వీళ్ళకి ఒక్క చేప అంటే ఒక్క చేప కూడా లభించలేదు, దొరకలేదు. ఆకలితో విసుగు చెందిన వీళ్ళు వచ్చే ముందు లాస్ట్గా వల వేశారు. అప్పుడు దొరికిందండి ఒక చేప. అందరూ సంతోషించి అప్పటి వరకు పడ్డ కష్టం మరిచి ఆనందంగా ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చాక కుటుంబ సభ్యులు కూడా సంతోషపడ్డారు. ఇక చేపని కోసుకొని పంచుకుందాం అనుకున్నారు. కోయడం మొదలు పెట్టారు. ఇక చేపని కోసాక విపరీతమైన రక్తం వస్తూనే ఉంది. అది ఎంత అంటే చేప కోస్తే ఎంత వస్తుందో మనకు తెలుసు కదా, అంతకు మించి అన్లిమిటెడ్గా వస్తూనే ఉంది. రక్తం వస్తూనే ఉంది, చాలా రక్తం వస్తూనే ఉంది.
ఎవరికి ఏమీ అర్థం కాలేదు. ఒకరి ముఖం ఒకరు చూస్తూ ఉండిపోయారు. ఇక కాసేపటి తరువాత చేప ముక్కలన్నీ ప్రతిమలుగా, అంటే దేవతా రూపాలు రకరకాల రూపాంతరం చెందాయి. అందరికీ ఒక్కసారిగా గూస్ బంప్స్. ఇక వీళ్ళంతా భయంతో ప్రతిమలన్నీ ఒక బుట్టలో పెట్టి ఒక చోట పెట్టి వాళ్ళంతా భయాందోళనలతో వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్ళి వెళ్ళిపోయారు. ఇక ఆ రోజంతా ఏంటిలా అయిందని ఆలోచనలో ఉన్నారు. ఆ రోజు రాత్రి కులపెద్ద కలలో ఎల్లమ్మ తల్లి కనిపించి, మీరు ఎవ్వరూ భయపడవద్దు అని చెప్పి, నేను ఎల్లమ్మను ఎల్లమ్మను మీ కులదైవంగా నన్ను ఆరాధించి నాకు గుడి గుడి కట్టి ప్రతి సంవత్సరం జాతర జరపవలెనని కులపెద్ద కలలో కనిపించి ఈ విధంగా చెప్పెను. ఎల్లమ్మ నేల కులంలో వెలిసినందుకు అందరూ భయం విడిసి భయం విడిసి సంతోషపడ్డారు. ఊరు పెద్దలందరూ కలిసి గుడి కట్టి ప్రతి సంవత్సరం జాతర జరపసాగారు. మా చల్లని తల్లి ఎల్లమ్మకి నమస్కారం. చూస్తున్న మీ అందరికీ thanks. అలాగే నాకు సపోర్ట్ చేయండి.